నిర్గమకాండము ఆరవ అధ్యాయము. అందుకు యెహోవా, ఫరోకు నేను ఏమి చేస్తానో నీవు ఇప్పుడు చూస్తావు. అతని మీద నేను మహాశక్తిని ప్రయోగిస్తాను. దానితో అతడు నా ప్రజలను వెళ్ళనిస్తాడు. వారు వెళ్ళిపోవడానికి అతను ఎంత ఇష్టపడతాడంటే అతడే వారిని వెళ్ళిపోమని బలవంతం చేస్తాడు అని మోషేతో చెప్పాడు దేవుడు. మోషేతో దేవుడు ఇంకా ఇలా చెప్పాడు, యెహోవాను నేనే. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు నేను ప్రత్యక్షమయ్యాను. వాళ్ళు ఎల్షద్దయి, సర్వశక్తిగల దేవుడు అని నన్ను పిలిచారు. నా పేరు యెహోవా అని వారికి తెలియలేదు. వారితో నేను ఒక ఓడంబడిక చేశాను. కనాను దేశం వారికి ఇస్తానని వాగ్దానం చేశాను. వారు ఆ దేశంలో నివసించారు గాని అది వారి సొంత దేశం కాదు. ఇప్పుడు ఇశ్రాయేలు వాళ్లకు ఉన్న కష్టాలు నాకు తెలుసు. వారు ఈజిప్టుకు బానిసలుగా ఉన్నారని నాకు తెలుసు. నా ఓడంబడిక కూడా నాకు జ్ఞాపకం ఉంది. కాబట్టి ఇప్పుడు నేనేదైతే నీతో చెప్తానో నీవు వాళ్లతో అది చెప్పు. నేనే యెహోవాను. నేనే మిమ్మల్ని రక్షిస్తాను. నేను మిమ్మల్ని స్వతంత్రుల్నిగా చేస్తాను. ఈజిప్టు వాళ్లకు మీరు బానిసలుగా ఉండరు. నేను నా మహాశక్తిని ప్రయోగించి మహాభయంకర శిక్షను ఈజిప్టు వారి మీదకి రప్పిస్తాను. అప్పుడు మిమ్మల్ని నేను రక్షిస్తాను. మీరు నా ప్రజలుగా ఉంటారు. నేనే మీ దేవుడిగా ఉంటాను. నేనే యెహోవాను. మీ దేవుడునని, ఈజిప్టు నుండి నేనే మిమ్మల్ని విడిపించానని మీరు తెలుసుకుంటారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు నేను ఒక గొప్ప వాగ్దానం చేశాను. అందుచేత నేనే మిమ్మల్ని ఆ దేశానికి నడిపిస్తాను. ఆ దేశాన్ని నేను మీకు ఇస్తాను. అది మీదే అవుతుంది. నేను యెహోవాను అని మోషేతో చెప్పాడు దేవుడు. అందుచేత మోషే ఇదంతా ఇశ్రాయేలు ప్రజలతో చెప్పాడు. అయితే ప్రజలు పనిలో చాలా కష్టపడుతున్నందుచేత మోషేను వారు సహించలేదు, అతని మాట వినలేదు. అప్పుడు యెహోవా మోషేతో ఇలా అన్నాడు, ఇశ్రాయేలు ప్రజల్ని తన దేశం నుండి తప్పక వెళ్ళిపోనివ్వాలని ఫరో దగ్గరకు వెళ్ళి చెప్పు. అయితే మోషే, ఇశ్రాయేలు ప్రజలే నా మాట వినరు, అలాంటప్పుడు ఫరో అంతకంటే వినడు, అసలే నాకు మాట్లాడడం చేతకాదు అని అన్నాడు. అప్పుడు మోషే అహరోనులతో యెహోవా మాట్లాడాడు. వారు వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడాలని యెహోవా వారికి ఆజ్ఞాపించాడు. ఫరో దగ్గరకు వెళ్ళి అతనితో కూడా మాట్లాడాలని ఆయన వారికి ఆజ్ఞాపించాడు. ఇశ్రాయేలు ప్రజల్ని ఈజిప్టు నుండి బయటకు నడిపించమని దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. ఇశ్రాయేలు కుటుంబాల నాయకుల పేర్లు ఇవి. ఇశ్రాయేలు జ్యేష్ఠపుత్రుడు రూబేనుకు హనోకు, పల్లు, హెస్రోన్, కర్మి అనే నలుగురు కుమారులు కలరు. యెమూయేలు, యామీను, ఓహదు, యాకీను, సోహరు, షావూలు అనువారు షిమ్యోను కుమారులు. షావూలు కనానీ స్త్రీ ద్వారా పుట్టిన కుమారుడు. లేవి నూట ముప్పై ఏడు సంవత్సరాలు బ్రతికాడు. గెర్షోను, కహాతు, మెరారి అనువారు లేవి కుమారులు. గెర్షోను కుమారులు లిబ్నీ, షిమి.
కహాతు నూట ముప్పై మూడు సంవత్సరాలు బ్రతికాడు. అమ్రాము, ఇస్హారు, హెబ్రోను, ఉజ్జీయేలు అనువారు కహాతు కుమారులు. మహలి, ముషి అనువారు మెరారీ కుమారులు. ఈ కుటుంబాలన్నీ ఇశ్రాయేలు కుమారుడు లేవీ సంతానం. అమ్రాము నూట ముప్పై ఏడు సంవత్సరాలు బ్రతికాడు. అమ్రాము తన తండ్రి సోదరి యోకెబెదును వివాహం చేసుకున్నాడు. ఈ అమ్రాము కుమారులే మోషే, అహరోను. కోరహు, నెపెగు, జిక్రీ అనువారు ఇస్హారు కుమారులు. మిషాయేలు, ఎల్జఫను, సిత్రి అనువారు ఉజ్జీయేలు కుమారులు. అహరోను ఎలీషెబను వివాహం చేసుకున్నాడు. ఎలీషెబ అమ్మీనాదాబు కుమార్తె, నయస్సోను సోదరి. అహరోను ఎలీషెబలకు నాదాబు, అబీహు, ఎలియాజరు, ఈతామారులు పుట్టారు. కోరహు కుమారులంటే అస్సీరు, ఎల్కానా, అబీయాసాపు. అహరోను కుమారుడైన ఎలియాజరు పుతీయేలు కుమార్తెను పెండ్లాడాడు. వాళ్ళు ఫినేహాసుకు జన్మనిచ్చారు. ఈ మనుషులంతా ఇశ్రాయేలు కుమారుడైన లేవీ సంతానం. అహరోను, మోషే ఈ వంశానికి చెందినవాళ్లు. ఇశ్రాయేలు ప్రజల వంశాలను నడిపించండి అని యెహోవా చెప్పింది వీళ్లకే. ఈజిప్టు రాజైన ఫరోతో మాట్లాడిన వాళ్ళు అహరోను, మోషే. ఇశ్రాయేలు ప్రజల్ని ఈజిప్టు విడిచిపెట్టి వెళ్ళనివ్వాల్సిందిగా ఫరోతో చెప్పింది వీళ్లే. ఈజిప్టు దేశంలో దేవుడు మోషేతో మాట్లాడాడు. నేను యెహోవాను, నేను నీతో చెప్పిందంతా ఈజిప్టు రాజుతో చెప్పు అన్నాడు. కాని నేను చక్కగా మాట్లాడలేను గదా, రాజు నా మాట వినడు అని జవాబిచ్చాడు మోషే.